South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మనం
నాకు ముందు నుంచి కూడా ఒక్కటే, అది పట్టు పట్టరాదు పట్టు నేను విడువరాదు. నేను ఏదైనా పని చేసే ముందు ఇలాంటి టార్గెట్స్ పెట్టుకునే ముందు 100 సార్లు ఆలోచిస్తాను. మనకు అవసరమా అనవసరమా, చేయగలమా చేయలేమా, చేస్తే ఉపయోగమా థ్యాంక్లెస్ జాబా, ఇందులో ఎవరిని నష్టపెడుతున్నాం, ఎవరిని ఇవన్నీ వీలైనంత వరకు నేను అందరూ ఆలోచిస్తారు, నేను కొంచెం ఎక్కువ ఆలోచిస్తాను నేను అనుకుంటాను, నువ్వు నాకంటే నువ్వు ఎక్కువ ఆలోచిస్తాను అనుకుంటా. అనుకుని ఓకే నాకు నేనే బ్యాలెన్స్ చేసుకుని ఒక డెసిషన్కి వస్తాను, వద్దు పక్కన పెట్టేసి ఇంకో పని చూసుకుంటా. కావాలి ఇది వాడు ఎవడు మన కాదన్నా, ఎవడు నేను సక్సెస్ కాదన్నా, అవలేవు నువ్వన్నా, ఎవడు వెకిలిగా నవ్వినా, ఇది నేను ఫిక్స్ అయిపోయాను అవ్వాలని, ఇంకా దేన్ని కేర్ చేయను, ఎంత కష్టాలైనా పడతాను. ఎవడు వెకిలిగా చేసుకున్నా వాడికి వీలైతే సమాధానం చెప్పగలిగితే చెప్తాను, లేకపోతే వాడికి సమాధానం చెప్పడం నా టార్గెట్ కాదు. నేను ఎదగడానికి వాడు వెకిలి నవ్వు కూడా నాకు హెల్ప్ అయింది అనుకుని అలా పాజిటివ్గా తీసుకోవడం ముందుగా.
yeah
ఒక్కొక్కసారి సమాధానం చెప్పాల్సి వస్తుంది. వెకిలిగా నవ్వకూడదురా నువ్వు, నీ జాబ్ అది కాదు, నీ జీవితం గురించి చూడు, నువ్వు నన్ను చూసి ఏడవకరా అనేది పక్కవాడు ఏడిపెందుకు నీకు, నీ నవ్వు గురించి ఆలోచించు.
yeah
అట్లాగా ఆలోచిస్తే చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలనిపిస్తుంది. లేకపోతే ఇలాగ అనేక మంది ఏదో అనుకో, ప్రతివాడికి వెళ్ళి నువ్వు ఇలా అన్నావు నీకు ఆన్సర్, నువ్వు ఇలా అన్నావు నీకు ఆన్సర్, ఇదే మన బతుకు. మన బతుకు గురించి నిన్ను నువ్వు కంపేర్ చేసుకో. ఇప్పుడు నిన్న ఎలా ఉన్నావు, ఈవేళ ఎలా ఉన్నావు, రేపు ఎలా ఉన్నావు, నీతో నువ్వు చేసుకో. వాడితో పోల్చుకుంటే ఎప్పుడు నీకు అసంతృప్తే మిగులుతుంది. రేపు వాడిని దాటుతావు, వాడికంటే ఇంకొకటి తగులుతాడు రేపు, వాడు ఎప్పుడూ అసంతృప్తే. మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు, మామిడి పళ్ళు చెట్టు నిండా కాసాయి, అవి ఇంట్లో మొగ్గ పెట్టాడు. అవన్నీ రోజు ఇలా తెరిచి చూస్తూ ఉంటాడు, గడ్డి అవన్నీ వేసాడు అనమాట. కొంచెం ఆకుపచ్చ నుంచి పసుపచ్చ వస్తున్నాయి. రేపు మామిడి పళ్ళు మనకి అన్నాడు. రేపు మళ్ళీ ఇలా చూశాడు, ఈవేళ కాదే రేపు కంపల్సరీ ఖాయం అయిపో అన్నాడు. రేపు మళ్ళీ తీశాడు, ఒకటి డాగు పడింది, కుళ్ళింది, మిగతావన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ వేళకి కాంప్రమైజ్ అవుదాం, కుళ్ళు పండు తినాలి, కుళ్ళు పండు ఏంటంటే మిగతావన్నీ రేపటి నుంచి మంచివే అన్నాడు. ఈ కుళ్ళు పండు వేస్ట్ చేయదు, మన చెట్టుకు కాసిందే అన్నాడు. కుళ్ళు పండు పెట్టాడు పెళ్ళానికి, వాడు తిన్నాడు. రేపు చూస్తే ఇంకో పండు కుళ్ళింది. రోజు కుళ్ళు పండు మొత్తం కుళ్ళు పండులే తిన్నాడు నెల్లాళ్ళు వాడు.
ఓకే.
అలాగా ఇంకొకరితో పోల్చుకున్నాం అనుకో, అంటే కుళ్ళుదనం గురించి ఏడుపు గురించి చెప్తున్నాను, ఎప్పుడూ ఇలాంటివే తినాల్సి వస్తుంది. ఇంకొకరితో పోల్చుకుంటే ఎప్పుడూ నీకు ఏడుపే, అసంతృప్తే. ఆడు బాగున్నాడు, ఆడు అనుకుంటే ఈడు బాగున్నాడు, నాకంటే ఈడు అయిపోయాడు, వాడేంటి అలా, ఎవరు బాగుండద్దా, నువ్వే బాగుండాలా, అందరూ నాశనం అయిపోవాలి, నేను ఒక్కడనే ఉండాలి, ఏం చేసుకుంటావు నువ్వు ఒక్కడు? అప్పుడు రూపాయి నోటికి ఆకుకి తేడా ఏముంది, 2000 నోటికిను ఈ ఆకుకిను.
Yes.
సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది ఎవడు కనిపెట్టాడో కానీ అది అందులో అదే కొత్తగా క్రియేషన్ కాదు. ఈ వేదాల సారాంశం, ఈ ప్రవచనాల్లో ఎందులోంచో మాట, అది ఫ్రేమ్డ్గా పెట్టాడు వాడు.
Yeah yeah
అలాగా మనతో మనం పోల్చుకుంటే మన ఎదుగుదల బాగుంటుంది.
yes.
టోటల్గా ప్రతిరోజు బాగుంటుంది. నిన్నటికంటే ఈవేళ బాగుండాలనుకోండి, ఈవేళ బాగుంటుంది. ఇదే మాట రేపు కూడా అనుకున్నాం అనుకో, నిన్నటికంటే ఈవేళ బాగుండాలి, ఇంకో మెట్టు మళ్ళీ అప్పుడు నిన్నటికంటే ఈవేళ బాగుంటుంది, రోజు బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఇంతకుముందు మీరు ఫస్ట్ మీ కెరీర్ మీ బ్రదర్ మీకు సపోర్ట్ చేసినప్పుడు మీరు అన్నారు ఏంటి నాకున్నాడుగా ఇండస్ట్రీలో కోట వెళ్దాము అని అంటే అక్కడ అప్సెట్ అయ్యాను అన్నారు. ఏంటి ఏం జరిగింది అక్కడ?
వచ్చావు. ఏం జరుగుతుంది నాటకాల ఇలాంటి ఇంటర్వ్యూలు అదే భయం. ఏదో మరి కొన్ని అన్ఫోల్డ్ స్టోరీస్ కంటే ఫోల్డ్వే బాగుంటాయి.
ఆయన ఏదైనా ఓపెన్గా చెప్పే మనిషిగా కోట గారు.
కానీ కమ్యూనికేషన్ గ్యాప్, ఇప్పుడు నేనే పని మీద వచ్చానో అతనికి తెలియదు, అతను ఎందుకు చేయలేదు నాకు తెలియదు. మేము నాటకాల నుంచి ఇద్దరం వెళ్ళాం. నేను నాటక రచయితని, నా నాటకాలు బయట వాళ్ళు కూడా వేస్తారు, మా అసోసియేషనే కాకుండా. అలాగే కోట బ్యాంకు పోటీల్లో నా నాటకాలు వేసేవాడు.
ఓకే.
నా నాటకాలు వేసినప్పుడు అప్పుడప్పుడు మేము ఆల్రెడీ ఆడేసి ఉంటాం కాబట్టి సేమ్ అదే సెట్ చేసి రావడం వాళ్ళకి. అట్లా ఒక డిజైన్ ఉంటుంది కదా ఒక నాటకానికి, దాన్ని మేము ఆల్రెడీ కొన్ని అనేక ప్రదర్శనలు ఇచ్చి ఉంటాం. అది వాళ్ళ బ్యాంక్ కాంపిటీషన్లో అతను తీసుకుని ఆడినప్పుడు ఇదే డిజైన్ అక్కడ సెట్ చేయడం, అట్లా అట్లా బాగా పరిచయస్తులు, కలిసి నాటకాలు ఆడడం. అలాగే అప్పట్లో ఇంచుమించుగా ఒకే చోట ఉండేవాళ్ళం, రెగ్యులర్గా కలుస్తూ ఉండడం, ఇంచుమించుగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా అట్లా ఉండేవాళ్ళం. అట్లా అతను ఉన్న ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలరా సినిమా ఫీల్డ్కి నాకు ఎవరు తెలుసు అని మా బ్రదర్తో అన్నప్పుడు, ఏ మనకి ఎవరో ఉండడం ఎందుకు, మన కోట మనవాడు అన్నాడు. నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు అతని ఇంట్లో తినవు, అతను ఇంట్లో పడుకో, ఎక్కడో హోటల్లో ఏదో తీసుకున్నా రూమ్ తీసుకుని ఏదో ఉంటావు, ఊరుకో, తెలుసున్నవాడు ఓ మనిషి ఉన్నాడు అనేది ఎవరున్నారంటే చెప్తున్నాను అన్నాడు. ఉన్న వారం 10 రోజులు అతన్ని కలిశాను రెగ్యులర్గా. అతనైతే అతని లోకంలో అతను ఉన్నాడు, మన లోకంలో మనం ఉన్నాం. మనం ఏ పని మీద వచ్చామో చెప్పడానికి మనకి సిగ్గు, వినడానికి అతనికి బిజీ. ఇది అయ్యేది కాదులే అనుకుని చెప్పలేదు. చెప్పాను కానీ అప్పట్లో ఇలా ఉండేది కాదు, ఎంత ఓపెన్గా ఎవరు పడితే వాళ్ళు రైటర్లు, ఎవరు పడితే వాళ్ళు డైరెక్టర్లు అలా ఉండేది కాదు.
ఆ!
ఆల్రెడీ ఒక 5-6 రైటర్లు ఉంటే ఏడో వాడు రావడం చాలా కష్టం.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళి రచన ఇదే అవకాశం అంటే చాలా కష్టం.
హ్మ్.
అప్పుడు అతను చేద్దాం అనుకున్నా చేయలేని పరిస్థితి కూడా కావచ్చు, చేద్దామని అనుకుని ఉండి ఉండకపోవచ్చు, మనకు తెలియదు. అనుకుని ఉండకపోవడానికి అవకాశం లేదు, అతను రైటర్ కాదు కదా పోనీ మా ఇద్దరికి పోటీ అనుకుంటే.
అవును.
ఏదో అట్లాగా అనుకున్నది జరగలేదు నా వరకు. అతని వరకు అతను ఏం తెలియని మనిషి కావచ్చు. నా గురించి నేను ఎందుకు వచ్చాను, ఏ ప్రయత్నాల్లో వచ్చాను, ఎవరైనా నమ్ముకుని వచ్చాను అతనికి ఏం తెలియకపోవచ్చు.
ఓకే. హ్మ్.
నేనేం నిన్నే నమ్ముకుని వచ్చానని నేను చెప్పలేదు, నువ్వు ఎలాగైనా నాకు సాయం చేయాలని నేనేం అతన్ని ప్రాధేయపడలేదు. ఏదో మాట వరుసకు రోజు అతను కలిసి ఈ పని మీద వచ్చానని నేను చెప్తూ ఉండేవాడిని.
ఓకే.
అతను విని విన్నట్టు ఉండి అది చాలా కష్టం అన్నట్టుగా మనసులో ఏదో ఉండేదేమో మరి. అతను చేయలేని పరిస్థితి. ఎవరికి నన్ను ఇంట్రడ్యూస్ చేసి రైటర్ అని అంటాడు. పైగా నేను కథలు పట్టుకుని ఇండస్ట్రీకి వెళ్ళలేదు. కథలు పట్టుకుంటే అందరూ రెండు రెండు చెప్పండి అంటారు. మన పేరు వేసినా మన వాడుకున్నా ఎక్స్ప్లాయిట్ చేసినా వినడం వింటారు.
హ్మ్.
నేను డైలాగ్ రైటర్ని అంటూ వెళ్తే నీకు డైలాగ్స్ నువ్వు ఏమన్నా జంధ్యాలవనా, లేకపోతే ఆచార్య ఆత్రేయవనా, ముళ్ళపూడి వెంకటరమణవనా, ఎందుకు వింటారు, ఎలా వింటారు?
ఓకే. హ్మ్.
ఆ రకంగా డైలాగ్ రైటర్కి అవకాశాలు తక్కువ కొత్త కొత్త వాళ్ళకి.
ఓకే.
అప్పుడు డైరెక్టర్లకు కూడా రామ్ గోపాల్ వర్మ గారి పుణ్యం అని పట్ట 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 తర్వాత వచ్చారు. కానీ ఒక అసోసియేట్, ఒక కో డైరెక్టర్ ఏళ్ల తరబడి చేస్తున్నవాడు డైరెక్టర్ అవ్వాలంటే చాలా కష్టం ఆ పీరియడ్లో.
అవును.
మా ఈవి గారు, కృష్ణారెడ్డి గారు, వీళ్ళు చాలామంది ఓ 25 మంది కొత్త డైరెక్టర్లు వచ్చారు శివ తర్వాత.
అవును.
ఒక రకంగా అది మంచి పరిణామం కదా.
పరిణామం.
ఆ ఫ్లోలో తర్వాత తర్వాత రైటర్స్, కొత్త డైరెక్టర్లు వచ్చినప్పుడు కొత్త రైటర్లు, అలా గేట్లు ఓపెన్ అయ్యాయి అందరికీ. అంతకుముందు చాలా ఇబ్బంది. అక్కడికి వెళ్తే మనం,
హ్మ్.
నన్ను గోస్ట్ వర్క్ చేయమని చాలా మంది సజెస్ట్ చేశారు.
హ్మ్.
నేను ఒక నాటక రచయితను అయ్యి ఉండి, నాకు ఒక ఇమేజ్ ఉండి, ఒక ఫ్యామిలీ ఉండి, ఒక ఏదో చెయ్యాలని ఒక ధ్యేయంతో వచ్చి నేను అలాగా చేయడం నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ మరి నాకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ గోస్ట్ వర్కులు చేశారు.
హ్మ్. అవును.
గోస్ట్ వర్క్ చేయడం తప్పు కాదు, అదొక శిష్యరికం లాంటిదే కదా గోస్ట్ వర్క్ అంటే. కానీ నాకెందుకో మరి నేను చెప్పాను కదా, నేను కొంచెం సున్నితత్వం, సెంటిమెంట్లు ఇవి అనుకుని నేను అలా వద్దనుకుని వెళ్ళాను. నేను
ఓకే.
ఆ ప్రాసెస్లో నేను పెద్ద పెద్ద వాళ్ళకు కూడా నేను చెయ్యనని చెప్పేయాల్సి వచ్చింది. క్రాంతి కుమార్ గారు, ఇంకా ఎలా పెద్ద పెద్ద డైరెక్టర్లకి, మా ఈవీవి గారికి కొన్ని సినిమాలకి నేను పేరు లేకుండా చేయాల్సి వచ్చిన పరిస్థితిలో నన్ను అలా వద్దండి, నేను రాయలేను, ఇంకొకరి పేరు మీద ఉన్నప్పుడు నేను నా డైలాగ్ పెన్ను కదలదు నాకు అని సున్నితంగా నేను చెప్పి ఇబ్బంది పడ్డాను.
ఓకే.
అయ్యో నేను నో చెప్పాల్సి వచ్చింది అట్లా.
ఓకే. మీకు ఒంటెద్దు బండిలో ఈవి గారు మెయిన్ వేషం ఇచ్చారు. నాకు తెలిసి అప్పుడు మీ తోటి ఆర్టిస్ట్ చాలా షాక్ గురై ఉంటారు, అంటే ఏంటి ఇంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇచ్చారు, దీనికి నేను సూట్ అయ్యేవాడిని కదా అని చాలామంది ఆర్టిస్టులు అనుకుని ఉంటారు. అప్పటికి మీ ఇమేజ్ అప్పటికి ఇంకా ఏమీ లేదు.
అవును,
ఆ అది ఫేస్ చేశారా మీరు అది ఆ రోజు?
మనకు తెలియదు కదా ఎవరెవరు ఎలా ఫీల్ అయ్యి ఉంటారు అనేది, చెప్పరు కదా మనతోటి.
మీ దాకా వచ్చి ఉంటాయిగా.
ఒంటెద్దు బండి విషయంలో నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఎవరికీ లేదు. ఎందుకంటే అమ్మ 1వ తారీఖు అనేది నా ఒంటెద్దు బండి నాటకాన్ని ఇండస్ట్రీ అందరికీ తెలుసు. పోనీ నేను ఎవరో అపాత్ర,
సారీ, ఒంటెద్దు బండి అన్నాను, దాని పేరు అమ్మ 1వ తారీఖు కదా.
నేను ఒక పాత్రకు మిస్ఫిట్, అపాత్రదానం, ఒక ఏమంటారు అది, ఒక ఆర్టిస్ట్ కాని వాడి చేత ఇలాంటి గొప్ప పాత్ర వేస్తున్నారు అనుకోవడానికి లేదు. ఎందుకంటే అంతకుముందు చాలా బాగుందో నేను చాలా డాషింగ్గా వచ్చాను. నేను
అవును,
ఆ డాషింగ్గా వచ్చిన తర్వాత వచ్చిన అనౌన్స్మెంట్,
అంటే మీ ఇమేజ్ వేరు కదా, కంప్లీట్ కామెడీ ఇమేజ్ నుంచి ఒకటేసారి ఇంత పెద్ద క్యారెక్టర్, భుజాలు మోసే క్యారెక్టర్ కదా ఒకటేసారి సినిమా.
అవును అవును, అది అది నన్ను చూసి ఇతను చేయలేడు అనుకోవడం కంటే కూడా అరే భలే కొట్టాడే ఛాన్స్ అని అనుకుంటే ఎవరైనా అనుకోవాలి తప్ప, పైగా భలే ఛాన్స్ కొట్టాడు అనేది కొత్త వాళ్ళకి వస్తుంది కదా అట్లాగా.
అవును,
ఇప్పుడు ఎవరెవరు అనుకున్నారో వాళ్ళకు కూడా ఫస్ట్ అలాగే ఏదో దాంతో దూసుకొచ్చారు కదా, వాళ్ళు ఏదో బ్రాండ్ తోటి ఎంట్రీ ఇచ్చారు కదా, ఆ బ్రాండ్ తోటి నేను వచ్చినప్పుడు, కాకపోతే నాకు కామెడీ నిన్న చేశాను, ఈవేళ సెంటిమెంట్ క్యారెక్టర్ కూడా వచ్చింది అనేది నాకు డబల్ ప్రమోషన్ లాంటిది అది.
ఎస్ ఎస్, అదే అదే,
పైగా దానికి కారణాలు ఉన్నాయి. ఒక కొత్త క్యారెక్టర్ అయితే అడ్వాంటేజ్ దానికి, నాలా బక్కపల్చగా ఉంటే కొంచెం సెంటిమెంట్ బాగా పండుతుంది. టాలెంట్ ఓకే, టాలెంట్ తర్వాత ముందు ఫిజిక్ ఉండాలి కదా.
అవును,
ఇప్పుడు ఒక దుర్యోధనుడి వేషానికి, భీముడి వేషానికి నేను ఎలా పనికిరాను, ఇంకొక బక్కపల్చటి మనిషికి, మిడిల్ క్లాస్ మనిషికి అందరూ కూడా అలా పనికిరారు కదా. సెంటిమెంట్ పలకాలి వాళ్ళ ఫేస్లో. ఇంకో ఇమేజ్ చట్టంలో వాళ్ళు ఉండిపోతే పలకకపోవచ్చు, పలికినా కూడా ఫ్రెష్నెస్ ఉండకపోవచ్చు. అదో చిన్న పాటి సినిమా అది, అది బాగా కనెక్ట్ అవ్వాలి జనాలు. నేను నా నాటకం అది, అది అందరికీ తెలుసు.
అవును,
నేను ఆ పాత్ర వేసి నేను మెప్పించాను, అది ప్లస్ అవుతుందని ఆయన విజువలైజ్ చేయడం ఈవీవి గారు గొప్పతనం.
అవును,
ఆ రకంగా ఆయన నన్ను ఇవ్వడం అనేది.
పైగా ఆయన కూడా నా మీద కొత్తగా ఎవరి చేత రైటర్ని వాళ్ళని పెట్టి ఎక్స్పెరిమెంట్ చేయడం కాదు, నా నాటకం నేను సినిమా స్క్రిప్ట్గా రాసింది ఆయనకి ఇచ్చి నేను డైరెక్ట్ చేద్దాం అనుకుని రాసుకున్నానండి, మీరే నన్ను ఇంత చాలా బాగుందితో ఎంత పైకి ఎత్తారు. ఇది గతంలో ఆయన అడిగాడు కూడా నేను చేస్తాను అదని. అది నేను చేద్దాం అనుకుని రాసుకున్నాను, డైరెక్షన్ చేద్దామని. తర్వాత చాలా బాగుంది వచ్చింది. నేను ఎక్కడ డైరెక్షన్ చేద్దాం అనుకున్నాను అక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఉషాకిరణ్ కోసం తయారు చేసాం, అది అక్కడ work out అవ్వలేదు.
Okay
తర్వాత నేను యాక్టర్ని అయిపోయాను అనుకోకుండా చాలా బాగుందితో. ఈ స్క్రిప్ట్ రెడీగా ఉంది నా దగ్గర. ఈవీవి గారు గతంలో అడిగారు, ఎన్ని కలిసి వచ్చి నేను ఆయనకి ఇచ్చాను, మీరే చేయండి సార్, మీరు నాకు ఇంత బ్రేక్ ఇచ్చారు, ఇప్పుడు నేను డైరెక్షన్ అదంటే సైడ్ ట్రాక్ అది అసలు కరెక్ట్ కాదు, మీకు దీని మీద మోజు ఉంది, ఇదిగోనండి ఇందులో మార్పులు చేర్పులు ఏం చేసుకున్నా మీ ఇష్టం అని నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాసిన స్క్రిప్ట్ని నేను డైరెక్షన్ చేయాలంటే ఏదో ఒక పద్ధతిలో ఉండి ఉంటుంది కదా, దాన్ని ఆయన చేయాల్సి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మార్పులు అవి చేశాడు.
ఓకే okay
చేసి స్క్రిప్ట్ క్రెడిట్స్ ఆయన తీసుకుని నాకు ఆ వేషం నాకు ఇచ్చేసాడు ఆయన.
ఓకే ఓకే
నాకు ఇందాక అన్నానే, అరే నీకు ₹1 కోటి ఇద్దాం అనుకున్నాను, ₹1,00,000 అడిగామని దేవుడు. అలాగే నేను దాని స్క్రిప్ట్ క్రెడిట్స్ అయితే నాకు ₹1,00,000 వచ్చినట్టు, వేషం రావడంతో ₹1 కోటి వరం లాంటిది.
ఓకే ఓకే.
సో నాకు నో రిగ్రెట్స్, I'm happy.
So దానికి స్క్రిప్ట్ సైడ్ మీ పేరు పడదు. ఓకే.